Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం mixie jar bottom cleaning ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూసారు ఎంత డస్ట్ వచ్చిందో. క్లీన్ చేసిన తర్వాత మనం ముందుగా దీనికి ప్రిపేర్ చేసుకోవాల్సిన లిక్విడ్ కూడా నేను చూపిస్తాను. చూసారు కదా ఎలా ఉంది, ఫస్ట్ మీరే అబ్జర్వ్ చేయొచ్చు, ముందు ఎలా ఉంది తర్వాత ఎలా అయింది అన్నది కూడా. ఈ లిక్విడ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట మన ఇంట్లోనే. దానికి ముందుగా ఒక బౌల్ అయినా తీసుకుని దాంట్లో నేను కోల్గేట్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు ఏ టూత్ పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం వాటర్ కూడా వేసి దాంట్లో కొంచెం డైల్యూట్ చేయాలి. వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దాంట్లో బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ బేకింగ్ సోడా అయితే నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత దాంట్లో ఒక హాఫ్ లెమన్ కూడా వేస్తున్నాను అనమాట. లెమన్ జ్యూస్ కూడా స్క్వీజ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ రెండు కలిస్తే నుగరలాగా వస్తుంది అనమాట, బేకింగ్ సోడా అండ్ లెమన్. ఇదంతా కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి లిక్విడ్ అనేది. ఇప్పుడు మనము జార్ చూసారు కదా, ఈ జార్కి మనము అంతా కూడా ఈ జార్కి అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడా ఒకసారి లోపల వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. టెన్ మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత క్లీన్ చేసుకుంటే బాగా వదులుతుంది అనమాట. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఒకసారి బ్రష్ పెట్టేసి ఒకసారి నేను వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లుగా బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత డర్ట్ ఉన్నా కూడా బాగా వదిలిపోతుంది. మీరు ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసుకుని ఇలాగా బ్రష్ చేశారంటే ఇలా జార్కి ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి మనము ఇక్కడ రబ్బర్ లాగా ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో కూడా గాడిలో పట్టేస్తుంది కదా, అక్కడ కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇదంతా క్లీన్ అయిపోయాక ఒకసారి వాష్ చేసేయాలి. చూసారు కదా, చాలా వరకు క్లీన్ అవుతుంది. చూసారు కదా, దాంట్లోకి ఆ లిక్విడ్లోకి మొత్తం ఉన్న డస్ట్ అంతా కూడా వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసేసుకుని ఒకసారి డ్రై అవనివ్వాలి. mixie jar ఎప్పుడు కూడా వెట్గా ఉండకూడదు bottom. సో మనము డ్రై అవనివ్వాలి. తర్వాత చూసారు ఎంత డిఫరెన్స్ ఉందో ముందుకి ఇప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.